ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, సోషల్ మీడియా పుణ్యమా అని నేటి ప్రపంచ క్రైస్తవ్యములో వాక్యము వినడము ఎక్కువైంది. వింటున్నదంతా వాక్యమేనా అన్న సంగతి పక్కన పెడితే, వినిపిస్తున్న ప్రసంగాలతో పాటు వినే క్రైస్తవులు ఎక్కువయ్యారు అన్నది వాస్తవము. ఎటొచ్చి ఎలా వింటున్నారనేదే ప్రశ్న. యాకోబు తన పత్రికలో క్రైస్తవ జీవనానికి దేవుని వాక్యము ఎంత కీలకమో చెప్తున్నాడు. శోధనల్ని ఎదుర్కొనడానికి, శ్రమల్ని తట్టుకొనడానికి, పాప మాలిన్యము నుంచి బయటపడటానికి, లోకముతో స్నేహించకుండా ఉండటానికి, కొన్నిసార్లు అధిగమించడానికి, నాలుకను అదుపులో పెట్టుకోవడానికి, విశ్వాస ఫలాలు ఫలించడానికి అన్నిటికీ వాక్యమే కీలకమంటున్నాడు యాకోబు. అందుకే వాక్యము పట్ల క్రైస్తవుడి వైఖరి గురించి అతడింతగా నొక్కి చెప్తున్నాడు. ప్రియులారా, వాక్య ధ్యాస లేని క్రైస్తవుడికి వాక్యదానము కూడా జరగని పని. వాక్య ధ్యానము చేయని వారికి దాన్ని పాటించడము చేతకాని పని. దేవుని వాక్యము రక్షించడానికి శక్తి కలిగింది. క్రీస్తులో మన పునర్జన్మకు వాక్యమే పునాది వేస్తుంది. సమస్త కల్మషము నుంచి, దుష్టత్వము నుంచి వాక్యము మనల్ని విడిపిస్తుంది అని ఈ పత్రికలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఇటువంటి దేవుని వాక్యము పట్ల క్రైస్తవుడి వైఖరి ఎలా ఉండాలి? మనము దేవుని వాక్యాన్ని సాత్వికముతో స్వీకరించాలి అంటాడు యాకోబు. అంటే వాక్యాన్ని విన్నప్పుడల్లా వినయ భావముతో నాకేమి తెలియదు అన్నట్లుగా పసిపాప వలె దాన్ని స్వీకరించాలి అని మూల భాషలో అర్థం. ఇలాంటి వైఖరి ఉన్న వాళ్ళతోనే దేవుడు మాట్లాడతాడు. ఈ వైఖరి కరువైన క్రైస్తవులు వాక్యాన్ని సరిగా వినలేరు, విన్నా ఏమీ నేర్చుకోలేరు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యము అనగా ఆయన మాటను వినేవారముగానే కాదు, ఆయన మాట చొప్పున చేసేవారముగా కూడా మనముండాలి. లేదంటే ఎవరినో మనము మోసము చేయట్లేదు, కానీ మనల్ని మనమే మోసపరుచుకున్నట్టు అని యాకోబు భక్తుడు స్పష్టముగా తెలియజేస్తున్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, చాలామంది దేవుని మాటను విన్నాము, అలానే జీవిస్తాము అని తల్లిదండ్రులకో, అన్నదమ్ములకో, భార్యకో లేదా భర్తకో లేదా దైవజనుడికో చెప్తారు. చేస్తాము, ఖచ్చితంగా ఇలానే చేస్తామని అంటారు, కానీ అలా చేయరు. బయటకి రాగానే, స్కూలుకు వెళ్ళగానే లేదా కళాశాలకు వెళ్ళగానే, ఆఫీసుకు వెళ్ళగానే, దేవుని మందిరము నుండి బయటకు రాగానే వారు అనుకుంటారు, మమ్మల్ని ఎవరు చూస్తారు, చెప్పినట్లు చేయకపోయినా పర్వాలేదు, మా ఇష్టము వచ్చినట్లు జీవించవచ్చు అని అనుకుంటారు. కానీ దాని వలన నష్టపోయేది, కోల్పోయేది, మోసపోయేది వారే అని గ్రహించలేరు. ఎవరినో మోసము చేస్తున్నామని సంబరపడుతుంటారు, కానీ వారిని వారే మోసము చేసుకొని లేనిపోని సమస్యలు, లేనిపోని బాధలు, అనవసరమైన శోధనలను కొని తెచ్చుకుంటారు. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడై అయితే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తనను చూచుకొని అవతలకు పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములలో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలలో ధన్యుడగును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ధన్యుడవు కావాలంటే, ధన్యురాలివి కావాలంటే దేవుని మాట వినడమే కాదు, కానీ దానిని బట్టి జీవించాలి. మాటను తృణీకరించకూడదు. మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మాట ఎప్పుడు వినడు అంటే ఆ మాట చెప్పిన లేదా ఆ పని చెప్పిన వ్యక్తి అంటే గౌరవము లేనప్పుడే, లెక్క లేనప్పుడో, ప్రేమ లేనప్పుడో, లేదా కోపము ఉన్నప్పుడో మాట వినరు. చేస్తాములేండి అని చెప్తారు, కానీ చేయనే చేయరు. అయితే దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, నన్ను ప్రేమించువాడు నా మాటను వింటాడు, ఆ మాట ప్రకారముగా జీవిస్తాడని. మరి రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని మాటను విధేయించి గైకొనే వ్యక్తిగా ఉన్నావా?
లేదా తృణీకరించే వ్యక్తిగా ఉన్నావా అని ఒక్కసారి పరీక్షించుకో. లేదా దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఆయన వాగ్దానములు నీ జీవితంలోనికి రావు, నెరవేర్చబడవు. అబ్రహాముతో దేవుడు ఎప్పుడు మాట్లాడినా దేవుని యొక్క మాటను ఎప్పుడు కూడా అబ్రహాము తృణీకరించలేదు. దేవుడు ఎప్పుడు ఏది చెబితే అది తప్పకుండా నెరవేరుస్తూ చేస్తూ వచ్చాడు. అవి అనుకూలమైనవైనా ప్రతికూలమైనవైనా దేవుని మాటను బట్టి చేశాడు. ఉదాహరణకు, నీ ప్రాంతము వదిలి వెళ్ళు, కనానుకు బయలుదేరు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తానంటే వెళ్ళాడు. ఆశీర్వాదము వస్తుంది కదా అని వెళ్ళలేదు, కానీ దేవుని మాటకు విధేయించాడు. అదే సమయంలో ఒక్కగానొక్క కుమారుని నాకు బలి అర్పించు అనంటే ఆ మాటను కూడా విన్నాడు, అలాగే చేశాడు. అందుకే అబ్రహాము తన జీవితంలో ఆశీర్వదించబడ్డాడు. అదే స్థలములో మనముంటే ఆశీర్వాదం అంటే వెళుతాము, కానీ సమస్య ఉంది, శోధన ఉంది అంటే ముందుకు అడుగులు వేస్తామా? అసలు వేయము కదా. దేవుని మాటకు విధేయించి వాక్యమును బట్టి జీవించే వ్యక్తులముగా మనముండాలి. అప్పుడే ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుని గొప్ప కార్యాలు మనము చూడగలము. దేవుడు వాక్యము ద్వారా మనకేది చెప్పినా, ఏది బోధించినా అది మనకు మేలు కొరకే అని మర్చిపోవద్దు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినమని దేవుని వాక్యమును వ్యతిరేకించే వారముగా మనముండొద్దు. మనకంటే దేవుడు జ్ఞానవంతుడు. ఆయనకు వర్తమాన భూత భవిష్యత్తు అన్ని కాలాలు కూడా తెలుసు. ఎప్పుడు, ఎక్కడ, ఏ ప్రాంతంలో నిన్ను ఉంచాలో, ఎలా నిన్ను ఘనపరచాలో, ఎలా ఆశీర్వదించాలో దేవునికి బాగా తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు దేవుని వాక్యము నీ చెంతకు వచ్చినా సరే ఆ వాక్యాన్ని బట్టి ముందుకు వెళ్ళు. అది ప్రతికూలముగా ఉన్నా భయపడకు. నిన్ను కాపాడే దేవుడు, నీకు రక్షణనిచ్చే దేవుడు యేసయ్య నీ చెంతనే ఉన్నాడు. ఆయనే అన్నిటినీ చూసుకుంటాడు అని తెలుసుకొని నిన్ను నీవే మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము జీవించి దేవుని దీవెనలను పొందుకో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని వినేవాళ్ళు దాన్ని శ్రద్ధాసక్తులతో ఏకాగ్రతతో వినాలి. పరధ్యానముతోనో పక్క వాళ్ళతోనో ముచ్చటిస్తూనో వాక్యాన్ని వినకూడదు. సెల్ ఫోన్లో చాట్ చేస్తూనో సోయులేని నిద్రమత్తులోనో వినకూడదు. అలా చేస్తే దేవుణ్ణి అవమానపరిచినట్టే. వాక్యము పట్ల మన వైఖరి దేవుని పట్ల మన వైఖరికి అద్దము పడుతుంది. వాక్యాన్ని మనము ఎలా వింటున్నామో అన్నది దేవుణ్ణి మనము ఎలా గౌరవిస్తున్నామో అన్నదానికి నిదర్శనము.
ఆయన వాక్యాన్ని లక్ష్యపెట్టిన వారికి ఆయన జ్ఞానము అబ్బుతుంది. ఇతరుల మాటలే కాదు, వాక్యాన్ని వినడానికి మనము వేగిరపడాలి. మనము విన్న వాక్యానికి మనము లెక్క చెప్పాలి. ఎంత వింటే అంత లెక్క, అంత జవాబుదారితనం. అందుకే వాక్యాన్ని వింటే సరిపోదు, దానికి విధేయత చూపాలి కూడా. దానికి విధేయత చూపనివాడు తనను తానే మోసము చేసుకుంటున్నాడు అని నిర్ద్వంద్వంగా చెప్పేశాడు యాకోబు. 2-3 వారాల క్రితము మీ పాస్టర్ గారు మీకు చెప్పిన వాక్యము మీకు గుర్తుందా అని ఈ మధ్య వెళ్ళిన ప్రతి సంఘములో ప్రజల్ని ప్రశ్నిస్తూ వచ్చాను. గుర్తుంది అని గట్టిగా జవాబిచ్చిన క్రైస్తవులు అరుదు. చాలామందికి లోకము కబుర్లపైన, భోజనము పైన, సోషల్ మీడియా పోస్టులపైన, టీవీ సీరియళ్లపైన ఉన్న ధ్యాస వాక్యము పైన లేదు. ఇలాంటి విషయాలు విన్నా వాక్యాన్ని అణిచివేస్తాయని ప్రభు ముందే పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేశాడు. అందుకే విన్న వాక్యము గుర్తుండాలంటే దాన్ని పదే పదే నెమరు వేసుకోవాలి. దినమెల్లా ధ్యానించాలి. ధ్యానిస్తేనే వాక్యము జీర్ణమవుతుంది. జీర్ణమైతేనే ఆచరణ సాధ్యమవుతుంది. వాక్య ధ్యానం లేని క్రైస్తవుడికి వాక్య ధ్యానము కూడా జరగని పని. వాక్య ధ్యానము చేయని వారికి దాన్ని పాటించడము చేతకాని పని. అందుకే నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయని ప్రభు లేఖన భాగములో స్పష్టముగా తెలియజేశాడు. వాక్యాన్ని పాటించేవాడే నిజమైన విశ్వాసి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము విన్న వాక్యానికి లెక్క చెప్పాలి. ఎంత వింటే అంత లెక్క, అంత జవాబుదారితనం. ఎక్కువ తెలిసిన వానికి ఎక్కువ దెబ్బలు అని ప్రభు చెప్పని చెప్పాడు. ఎంత విన్నామో, ఎంత పాటించామో, ఈ రెంటి మధ్య వ్యత్యాసము పెరిగే కొద్దీ రేపు క్రీస్తు న్యాయపీఠం ముందు మన దోషము పెరిగిపోతుంది. ఇది చాలా భయానకము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీ అందరికీ ప్రార్థన పూర్వకముగా మనవి చేస్తున్నాను. ప్రతిదినము వాక్యము మీ యొద్దకు వస్తుంది కాబట్టి దయచేసి ఆసక్తి కలిగి వాక్యాన్ని విని ఇతరులకు మీరు విన్న వాక్యాన్ని పంపించాల్సిందిగా మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి మీ అందరికీ ప్రార్థనా పూర్వకముగా విన్నపాన్ని చేస్తున్నాను. విన్న వాక్యము మనకు ఆశీర్వాదకరముగా, మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీ యొక్క మాట మేము వినువారముగా కాకుండా విన్న దాని ప్రకారము జీవించేటటువంటి కృప మీరు మాకు అనుగ్రహించండి. అయ్యా, మీ యొక్క మాటకు విధేయత చూపిస్తే అబ్రహాము ఎలా ఆశీర్వదించబడ్డాడో అదే విధముగా మేము కూడా ఆశీర్వదింపబడతామని వాక్యము ద్వారా మరొకసారి మాతో మీరు మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ప్రోత్సహించిన మీ గొప్ప మాటలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఈ రాత్రి ఎందరైతే వారికున్న సమస్యలను బట్టి, వారికున్న చింతలను బట్టి, వారికి వచ్చిన కష్టాన్ని బట్టి, వారు దుఃఖిస్తున్న పరిస్థితిని బట్టి ఎందరైతే ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీరు విడుస్తూ గోజాడుతున్నారో, మొరపెడుతున్నారో, నేను నీకు ఉత్తరమిచ్చేదను అన్న గొప్ప తండ్రి, మీరే ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును దయచేసి బిడ్డలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వ్యవసాయ పనులు చేయించుండగా బిడ్డలకు కావలసిన శక్తిని, బలమును అనుగ్రహించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎంతోమంది బిడ్డలు పోటీ పరీక్షలు రాసి నా తండ్రి ఫలితాల కొరకు ఎదురు చూస్తూ, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉండగా నా తండ్రి బిడ్డలను మంచి ఫలితాలు, మంచి ఉద్యోగం ద్వారా తృప్తిపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించునగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు ఆయురారోగ్యములను దయచేసి వారి చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేని ప్రతి బిడ్డ కొరకు ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవాయి రాత్రి ప్రత్యేకంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బలపరచండి. అయా వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నూతన సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.